నమస్తే అండి. ఈరోజు వీడియోలో paneer broccoli curry ఎలా చేసుకోవాలో చూద్దాం. Hi viewers, welcome to HimaPavan Kitchen and Vlogs. ఈరోజు ఎంతో హెల్దీ అయిన broccoli paneer curry ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్రోకలీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, లేదా మీకు నచ్చిన సైజులో కూడా మీరు కట్ చేసుకోవచ్చు. బ్రోకలీలో హై విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. అందులో main vitamin C, vitamin K అనేవి ఉన్నాయి. వాటితో విటమిన్ సి అనేది ఇమ్యూనిటీ, స్కిన్ హెల్త్కి ఉపయోగపడుతుంది. విటమిన్ కే బోన్ హెల్త్కి, బ్లడ్ క్వాలిటీకి చాలా ఉపయోగపడుతుంది. అంతేకాదండోయ్, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఉండడం వల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గించి సెల్స్ డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. పన్నీర్ అనేది హై వెజిటేరియన్ ప్రోటీన్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రోటీన్ వల్ల మజిల్ అనేది బిల్డ్ అవ్వడమే కాకుండా రిపేర్ కూడా చేస్తుంది. ప్రోటీన్తో పాటు కాల్షియం కూడా ఉంటుంది. కాల్షియం ఉండడం వల్ల బోన్, టీత్, మజిల్కి హెల్త్కి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటోస్ కూడా వేసుకుని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న రంగులోకి వచ్చే వరకు కూడా మనం మూత పెట్టుకుని ఉడికించుకుందాం. తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకుందాం. ఉడికించిన టమాటాలు, ఉల్లిపాయలతోని నానబెట్టుకున్న 8 నుంచి 10 కాజులు కూడా వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. తరువాత కడాయి పెట్టుకొని స్టవ్ పైన 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కట్ చేసుకొని శుభ్రం చేసుకున్న బ్రోకలీని కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవడం వలన టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది ఇంకా మనకి. ఇప్పుడు పక్కకు తీసుకొని పెట్టుకుందాం. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పన్నీరు ముక్కలు కూడా వేసి 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మిక్సీ పట్టుకున్న ఆనియన్, టొమాటో, కాజు పేస్ట్ని వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, రుచికి సరిపడిన సాల్ట్, 1 టేబుల్ స్పూన్ garam masala, 2 table spoon కారం వేసుకుంటున్నాను నేను ఇక్కడ. 1 టేబుల్ స్పూన్ వచ్చి కాశ్మీరీ చిల్లీ పౌడర్, 1 టేబుల్ స్పూన్ వచ్చి నార్మల్ మనం ఇంట్లో చేసుకునే చిల్లీ పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి.
ఒక చిన్న కప్పుతో వాటర్ కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మూత పెట్టుకొని 3 నుంచి 4 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. దీనివల్ల ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా ఉడికి కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న broccoli పన్నీర్ కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ సెపరేట్ అవుతున్న సమయంలో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న coriander leaves కూడా వేసుకుని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే paneer broccoli curry రెడీ. ఇది వెయిట్ మేనేజ్మెంట్కి, వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా చాలా మంచిది ఇది. వీడియో నచ్చిందా? మీరు కూడా రెసిపీ ట్రై చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కామెంట్ చేయండి. Thanks for watching HimaPavan Kitchen and Vlogs. చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.